వైసీపీలో సముచిత స్థానం కల్పించకపోవడంతో రాజీనామా చేశారని mla kondeti chittibabu అన్నారు. సామాన్య కార్యకర్తకు ఇచ్చే గౌరవం కూడా తనకు దక్కలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. వైసీపీలో ఎస్సీ ఎస్టీలకు రక్షణ లేకుండా పోయిందని విమర్శించారు.
మరి ఎత్తిపోతల పథకానికి మరి మరి నిధులకు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఐనవిల్లి మండలంలో తొగరపై బ్రిడ్జి కూడా మరి పదిహేడు కోట్లు మరి నిధులు మంజూరు చేస్తారని చెప్పడం కూడా జరిగింది. మరి అంతే అంతేకాకుండా మరి గ్రోయన్స్ మరి మరి ఇంచుమించు లంక గ్రామాలు మరి ఐనవిల్లి కానివ్వండి, అలాగే మన అంబాజీపేట కానివ్వండి, మా గన్నవరం కానివ్వండి, మా అవతల నాలుగు మండలాలు కూడా మాకు అన్నీ కూడా ఇంచుమించుగా ఇరవై మూడు లంక గ్రామాలు ఉన్నాయి. ఈ లంక గ్రామం అన్నింటిలో కూడా మరి తోటలు, ఇళ్ళు అన్నీ కూడా నదీ గర్భంలోకి కొట్టుకుపోతున్నాయి. ఇవన్నిటి కూడా రక్షణ చర్యలుగా మరి రెండు వందల కోట్లు మరి శాంక్షన్ చేస్తారని చెప్పడం కూడా జరిగింది. మొన్నే సీఎం గారు మరి పొట్లంక మరి రావడం జరిగింది. మరి ఐనవిల్లి మండలం పొట్లంక వచ్చి నది గర్భ కోత ప్రాంతానికి సందర్శించి మరి అక్కడ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఎత్తిపోతల పథకానికి మరి మరి.